అంతర తలాలలోని ప్రవేశము ధ్యానం. టెలిపతి యొక్క ఉన్నత కేంద్రాలను ఓపెన్ చేయడం ద్వారా ఉన్నత జీవుల సంఘముతో కలిసి అంతర తలాలలో పనిచేస్తూ ఎవరైతే ఆధ్యాత్మికంగా ముందడుగు వేయాలనుకుని మార్గదర్శకత్వాన్ని కోరుకుంటారో వారికి సహాయం చేయడానికి ఈ ధ్యానం నిర్దేశించబడినది. మీరు చేతితో పట్టుకోగలిగినంత దూరంలో ఒక క్రిస్టల్ని ఉంచండి. ఒకటి, కాంతిని ఆహ్వానించి అది మీ చుట్టూతా ఉందని ఊహించండి. మీరు ఒక కాంతి బుడగలో ఉన్నట్లు అది మిమ్మల్ని ఉన్నత జీవులతో కూడి ఉన్న ఒక దేవాలయంలోకి తీసుకువెళుతున్నట్లు ఊహించండి. ఇక్కడ ఉన్నత జీవులందరూ కలిసి పనిచేస్తూ మానవాళి ప్రకంపనాన్ని పెంచడానికి, వారి వారి యొక్క పూర్ణాత్మలతో అనుసంధానం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. శాంతిని, ప్రేమను ప్రసారం చేస్తూ ఆధ్యాత్మిక మేల్కొల్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. రెండు, దేవాలయానికి చేరగానే శాంతి, ప్రేమ, ఉత్సాహం మిమ్మల్ని చుట్టుముడుతున్నట్లుగా ఫీల్ అవుతారు. దేవాలయం దాని చుట్టూతా ఉన్న స్థలాలు ఎంత అందంగా ఉన్నాయో గుర్తించండి. ప్రకృతి శబ్దాలను, అందమైన మంత్రోచ్చారణ శబ్దాన్ని వినండి. మూడు, మీ పూర్ణాత్మ మీ దగ్గరకు వచ్చినప్పుడు స్వచ్ఛమైన ప్రేమను, శాంతిని ఫీల్ అవుతారు. పూర్ణాత్మ మీ ముందు నిలబడి మీ తలపై భాగాన ఉన్న క్రౌన్ సెంటర్ క్రౌన్ సెంటర్ని స్పర్శిస్తుంది. మీరు ఆధ్యాత్మికంగా మేలుకొంటారు. తరువాత ఇది నుదురు మీద కళ్ళ మధ్యలోనున్న దివ్యచక్షువును స్పర్శిస్తుంది. దీని వలన మీరు దివ్య దృష్టిని పొందుతారు. అంతేకాకుండా ఈ రెండు సెంటర్లు మీ పూర్ణాత్మ ప్రకంపనానికి అనుసంధానం అవుతాయి. నాలుగు, మిమ్మల్ని పూర్ణాత్మ ఒక అందమైన ఆవరణలో వృత్తాకారములో కూర్చొని ఉన్న ఉన్నత జీవుల దగ్గరకు తీసుకువెళుతుంది. వీరు శాంతిని, ప్రేమను, ఉత్సాహాన్ని కురిపిస్తున్నారు. ఈ లక్షణాలు వింటున్న వారందరికీ అందుబాటులో ఉంటాయి. మిమ్మల్ని మీ పూర్ణాత్మను ఆ వృత్తము మధ్యలోకి వచ్చి కూర్చోమని పిలుస్తారు. మీరు కూర్చోగానే వారి ప్రసారానికి ట్యూన్ అవుతారు. అప్పుడు మీ ద్వారా ప్రవహిస్తున్న ప్రేమోత్సాహాల్ని ఫీల్ అవ్వండి. ఏ సమయంలోనైనా మీరు మంచిగా ఫీల్ అయినప్పుడు ఈ వృత్తంలో కూర్చొని వారి ప్రసారాన్ని గ్రహిస్తున్నట్లుగా ఊహించండి. ఐదు, హృదయపూర్వకంగా వారిచ్చే ఆహ్వానాన్ని ఆస్వాదించండి, అవ్వండి. మీరు ఉన్నత జీవుల సంఘంలో కలుస్తున్నందుకు వారు పొంగిపోతున్న ఉత్సాహాన్ని చూడండి. ప్రతి ఒక్కరూ మీరు చేసే పనికి, ఆధ్యాత్మిక ఎదుగుదలకు కావలసిన ప్రేమను, ఆధారాన్ని ఇస్తారు. మీరు అందించబడుతున్న ప్రేమ కాంతులకు ఒక్క క్షణం మైమరచిపోండి. ఆరు. ముగ్గురు ఉన్నత శక్తివంతమైన జీవులు ముందుకు వచ్చి మీకు మీ పూర్ణాత్మకు చుట్టూత త్రికోణాకారంలో నిలబడతారు. వారి యొక్క కాంతి, శక్తి, ప్రేమలో మిమ్మల్ని ముంచెత్తుతారు. మీరెంతగా ప్రేమను పొందుతారో ఫీల్ అవ్వండి. ఇంకా చాలామంది ఉన్నత జీవులు మీ చుట్టూతా త్రికోణాకారంలో నిలబడతారు. ఈ కాంతిలో మీరు మీ పూర్ణాత్మతో కలిసిపోతున్నట్లుగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మీరు కూడా పూర్ణాత్మయే. ఏడు. ఉన్నత జీవులు పెద్ద వృత్తాకారంలో నిలబడతారు. వృక్ష సమాజానికి కాంతిని పంపించడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. కాంతిని పంపిస్తూ వృక్ష సామ్రాజ్యాన్ని నేనేమి సహాయం చేయగలను అని మానసికంగా అడుగుతారు. అలాగే మీ ఎదుగుదలకు వృక్ష సామ్రాజ్యం నుండి ఎలాంటి సహాయం అందుతుందో తెలుసుకుంటారు. ఇది పూర్తయిన తరువాత జంతు సామ్రాజ్యంలో ఇలాగే చేస్తున్నట్లు ఊహించుకుంటారు. ఎనిమిది. ఇప్పుడు ఖనిజ రాజ్యానికి, భూమికి ప్రేమను, కాంతిని ఈ ఉన్నత జీవులతో కలిసి పంపిస్తారు. క్రిస్టల్ని చేతితో పట్టుకుని కాంతిని భూమికి పంపిస్తున్నట్లు ఊహించండి. భూమితో మీకున్న సంబంధాన్ని ప్రేమతో ఆస్వాదించండి. ఇప్పుడు నేను భూమికి ఏమి చేయగలను అని అడగండి. అలాగే మీ ఎదుగుదల కోసం దానితో సంబంధాన్ని ఎలా బలపరుచుకోవాలి అని అడగండి. తొమ్మిది. మీరు తిరిగి వెళుతున్నప్పుడు ఉన్నత జీవుల యొక్క కాంతికి కృతజ్ఞతలు చెప్పండి. మీరు ఎక్కడ నుండి బయలుదేరారో అక్కడికి కాంతి బుడగ తీసుకువెళ్తుంది. ఉన్నత జీవులతోనూ, మొక్క, జంతు, ఖనిజ రాజ్యాలతోనూ, భూమితోనూ పెరిగిన మీ సంబంధాన్ని ఆస్వాదించండి.
మీరు పూర్ణాత్మగా ఉండండి. మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారంటే మిమ్మల్ని మీరు తెలుసుకునే అద్భుతమైన ప్రయాణంలో ఉన్నారు. మీరు విశ్వ రహస్యాలను బాగా అర్థం చేసుకుంటారు. వ్యక్తిగత పరివర్తన కోసం సాధనాలను నేర్చుకుంటారు. మీరు ఉన్నతంగా ఎదిగే కొద్దీ అప్రయత్నంగానే మీ జీవితం సాగుతుంది. మీకు అవసరముంటే ఏ ఆలోచన మీరు చేసినా అది మీ ముందు సృష్టింపబడుతుంది. చైతన్య పరిధి ఎంత విస్తారంగా ఉంటుందో అంత ఆధ్యాత్మిక ప్రయాణం ఉంటుంది. ఈ పుస్తకములో మీకు ఇచ్చిన సాధనాలు, సమాచారము, పద్ధతులు తొందరగా సంతోషంగా ఎదగడానికి దోహదపడతాయి. ఈ విజ్ఞానం తర్వాత స్థితికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అక్కడ మీ ఎదుగుదల అంతా ఉన్నత స్థితిలో అనుభవం పొందుతూ పూర్ణాత్మతో అనుసంధానమవుతూ జరుగుతుంది. మీ పూర్ణాత్మతో మరియు ఉన్నత శక్తి అంటే దేవుడు, దేవత, క్రీస్తు, అల్లా, బుద్ధ, ఆల్ that ఈజ్తో అనుసంధానమవుతూ ఎదగడాన్నే ఆధ్యాత్మిక ఎదుగుదల అని నేను నిర్వచిస్తున్నాను. ఈ అనుసంధానం ద్వారా జీవించే విధానం ఆరోగ్యకరమైన శరీరము, ప్రేమపూర్వకమైన స్నేహితులు, అనుకూలమైన వాతావరణము లభిస్తాయి. దీని వలన లోకాన్ని మీరు చూసే దృష్టి మారుతుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది ఒక బ్రహ్మాండమైన, లోతైన, సంతోషకరమైన అంతర ఆట. మీ రోజువారీ పనులను ఆధ్యాత్మిక ఎదుగుదల సాధనాలను అందిస్తుంది. దీని మూలంగా మీ జీవితంలో అన్ని విషయాలలో ఉన్నత స్థితిలో ఒక క్రమము, సమతాస్థితి, స్వచ్ఛత మరియు ప్రేమ రప్పించబడతాయి. మీరు ఉత్సాహకరమైన, శాంతియుతమైన, ప్రేమపూర్వకమైన జీవితాన్ని కోరుకుంటే దానికి ఆధ్యాత్మికంగా ఎదగడం అనేది ఎంతో ముఖ్యమైన విషయం. మీరు ఆధ్యాత్మికంగా ఎదిగే కొద్దీ మీ జీవితం యొక్క అత్యద్భుతమైన చిత్రాన్ని చూడగలుగుతారు. మీ మనసును పూర్ణాత్మ యొక్క మనసుతో విలీనం చేసినట్లయితే మానవ పరివర్తన మార్గంలో మీరు ఎరుకతో ఉండి అందులో మీ పాత్ర ఏమిటో గుర్తిస్తారు. మీ జీవితాశయాన్ని కనుగొంటారు. మరి అది నెరవేరటానికి సాధనాలను పొందుతారు. మీరు చేసే పని ప్రజలకు, వృక్ష రాజ్యానికి, జంతు రాజ్యానికి, భూమికి అర్థవంతంగా సహాయపడుతుంది. ఎల్లప్పుడూ మీరు ఇష్టపడేదాన్నే చేయగలరు. అప్పుడు మీ పనే మీకు ఆట అవుతుంది. మీరు ఉన్నత పరిధులకు ఓపెన్గా ఉన్నట్లయితే భ్రమలను తొలగించుకొని మీ పూర్ణాత్మ యొక్క నేత్రం ద్వారా ఈ ప్రపంచాన్ని చూడగలుగుతారు. మీ గొంతును మీ పూర్ణాత్మతో అనుసంధానించినట్లయితే సత్యాన్ని, ప్రేమను చూపించగలుగుతారు. మీ మేధస్సే కాంతితో నింపబడి మీ మనోవికారాలు సమతాస్థితిలో ఉన్నట్లయితే మీ పూర్ణాత్మ యొక్క కాంతితో మిళితం అవుతారు. ప్రేమపూర్వకమైన సంబంధాలు ఏర్పడడానికి మీ స్పిరిచువల్ గ్రోత్ సహాయం చేస్తుంది. ఆధ్యాత్మికంగా ఎదిగే కొద్దీ ఉన్నత మార్గంలో ఉన్నవారితో అనుసంధానమవుతారు. ఈ ఎదుగుదల మిమ్మల్ని మీరు నమ్మే విధంగా మీ హృదయ ద్వారాలు తెరుచుకునేలాగా, మీకున్నదాన్ని ఆత్మీయతను పంచుకునేలాగా అవకాశాన్ని కల్పిస్తుంది. మీకిష్టమైన వారితో లోతైన అర్థవంతమైన సంబంధాలు ఏర్పడతాయి. ఇతరులు మీ మీద దయ చూపించాలని, మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో ప్రేమగా ఉండాలని మీలో చాలామంది ఆశిస్తారు. ఇటువంటి సంబంధము మొదట మీరు మీ పూర్ణాత్మతో ఏర్పరచుకోవాలి. దీనివలన మిమ్మల్ని మీరు ఎక్కువ ఇష్టపడతారు. అందువలన ఇతరులతో ఉన్నతమైన ప్రేమపూర్వకమైన దారిలో సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. మీ పూర్ణాత్మ మిమ్మల్ని షరతులు లేకుండా ఇష్టపడుతుంది. మీరు ఎదిగే కొద్దీ ఈ కాంతి మిమ్మల్ని, మీ స్నేహితుల్ని బలవంతులుగా, శక్తివంతులుగా చేస్తుందని తెలుసుకుంటారు. మీరెక్కడున్నా మీ శక్తిని అనుభవిస్తూ మీ సామర్థ్యాన్ని నమ్మాలి. మీ లోపల నుండి వచ్చే గైడెన్స్ని స్వచ్ఛంగా మీరు వినగలుగుతారు. యాక్షన్ తీసుకోగలుగుతారు. అన్ని రకాల జనాల యొక్క శక్తితో తేలికగా సమతాస్థితిలో ఉండగలుగుతారు. మీరు ఏ విధంగా ట్రాన్స్పరెంట్గా ఉండాలో లేక నెగిటివ్ ఎనర్జీని మార్పు చేయాలో నేర్చుకోగలుగుతారు. మీరు ఎక్కడకు వెళ్ళినా స్నేహపూర్వకమైన చిరునవ్వులు, ప్రేమను, శాంతిని అనుభవిస్తారు. యుక్తిగల ప్రకంపనాలను, జీవిత విధానాన్ని, జనుల శరీరాల చుట్టూతా ఉండే ఆరాలను చూడగల నైపుణ్యం లభిస్తుంది. మీకు ఎంతో శక్తివంతమైన దూరశ్రవణం, టెలిపతి, సైకిక్ ఎబిలిటీస్ పెరుగుతాయి. తరువాత జరగవలసిన ఎదుగుదలకు ఇవి సాధనాలుగా ఉపయోగపడతాయే కానీ ఇవే ఆఖరు కాదు. మీ భౌతిక శరీరంలో విస్తృతంగా పాజిటివ్గా మార్పులను చేయగలుగుతారు. మిమ్మల్ని మీరు హీల్ చేసుకునే శక్తిని మీరే సృష్టించగలుగుతారు. మీ భయాలు పూర్తిగా పోకపోయినా మీకు ఏదైనా భయపడే విధంగా సంఘటనలు ఎదురైనప్పుడు ఇంకా ఎక్కువ భయంతో రియాక్ట్ అవ్వరు. మీరు భయంతో మాట్లాడుతూ ఆ భయానికి ప్రేమను పంపుతూ దానిలో ఏమైనా సమాచారం ఉందేమో తెలుసుకోవాలి. మీరు మంచి స్థితిలో లేరని గుర్తించినప్పుడు తొందరగా సమతా స్థితిలో కేంద్రీకృతమై నిశ్శబ్దంగా ఉండగలుగుతారు. ఆధ్యాత్మిక ఎదుగుదల, వ్యక్తిగత ఎదుగుదల ఒకే ఒక్క తేడా కలిగి ఉంటాయి. మీరు స్పిరిచువల్గా ఎదిగే కొద్దీ ఉన్నత శక్తితో సంబంధం ఏర్పరచుకొని మీ ఎదుగుదలను ఇంకా శక్తివంతంగా మార్చుకోగలుగుతారు. ఆ ఉన్నత శక్తి మీ పూర్ణాత్మ ప్లస్ దేవుడు, ఆల్ that is, మీ ఆత్మపరమైన శక్తితో కలిసి పనిచేస్తుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి, తనను తాను ఇష్టపడడానికి, స్వచ్ఛతను ఇంకా ఇతర ముఖ్యమైన విషయాలను పెంపొందించుకోవడానికి సహాయం చేస్తుంది. మీ వ్యక్తిగత ఎదుగుదల కోసం పనిచేసినట్లయితే, మీరు ఉన్నత శక్తితో అనుసంధానించినట్లయితే మీ ప్రయాణం ఉత్సాహంగా, తొందరగా మారే విధంగా ఉంటుంది. మీ ఎదుగుదల విస్తృతమవడానికి పరిధులు లేనంత అవకాశముంది. ఎన్లైటన్మెంట్ అంటే ఎంతో నైపుణ్యంతో కాంతిని శరీరంలో నింపి తిరిగి ఉత్పత్తి చేయగలగడం. ఎన్లైటన్మెంట్ అంటే అది ఒక స్థలం కాదు, పూర్ణత్వం సంతరించుకున్నాం, ఇక ఇంతటితో ఆగిపోతుంది అని అనుకోకూడదు. మీరు ఎంత స్థితికి వెళ్ళినా ఇంకా ఇంకా అనంతంగా స్థితులు చేరవలసే ఉంటుంది. ఎన్లైటన్మెంట్ అంటే అన్ని శక్తులను హ్యాండిల్ చేయడానికి కావలసిన సాధనాలు, ముడి పదార్థాలు అందుబాటులో ఉండి మీ చుట్టూతా ఉన్న అన్నింటిలోనూ స్వచ్ఛతను, సమతాస్థితిని, కాంతిని చూడగలుగుతారు. శక్తి ఎల్లప్పుడూ మారుతూనే ఉంటుంది. నేను నాతో పాటు ఈ పరిధిలో ఉన్న ఇతరులు కూడా ఏమి చెబుతున్నారంటే, అవకాశం ఉన్నంత వరకు ఎదుగుతూనే ఉంటాం. ఎదగడానికి పరిధులు లేవు. మీరు ఇక భూమిపై జన్మ తీసుకోవలసిన అవసరం లేదు. కానీ ఇతర పరిధులలో మీరు ఇంకా రాడియేట్ అవడానికి అవకాశం ఉంటుంది. లేక మీరు మళ్ళీ జన్మ తీసుకుని ఇతరులకు సేవ చేయడం ద్వారా మీరు ఇంకా ఎక్కువ రీ రాడియేట్ అవుతారు. ఎన్లైటన్మెంట్కు ఎన్నో మార్గాలు ఉన్నాయి. మీకు ఎంతో ఉత్సాహకరమైన మార్గాన్ని ఎన్నుకోండి. మీ విలువలతో అనుసంధానం అవ్వండి. మీరు ఒక సమయంలో ఒక మార్గాన్నే ఎన్నుకోవచ్చు, మరి ఒక సమయంలో ఇంకొక మార్గాన్ని ఎన్నుకోవచ్చు, లేక ఒకే సమయంలో చాలా మార్గాలని ఎన్నుకోవచ్చు. మిమ్మల్ని ఆకర్షించే క్రమశిక్షణ ఏదైనా అనుసరించండి. మీకు నచ్చని మార్గాన్ని ఇతరులు ఇది మంచి మార్గము అని చూపించినా కూడా దానిని అనుసరించవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ యునిక్, ఎవరికి వారిగా ఉంటారు. మీ పూర్ణాత్మ మిమ్మల్ని ఒక మార్గంలో నడిపిస్తుందని నమ్మండి. ఆధ్యాత్మిక ఎదుగుదల గురించి, ఇప్పటి పరివర్తనా స్థితి గురించి ఆలోచించండి. ఇంతకు ముందు మీకున్న ఆలోచనలను వదిలివేయండి. మీరు స్పిరిచువల్గా పరివర్తన చెందినట్లయితే గత జన్మలు గుర్తుకొస్తాయని, గంటలు గంటలు ధ్యానం చెయ్యాలని, బ్రహ్మానంద స్థితిలో ఎల్లప్పుడూ ఉండాలని, సూపర్ హ్యూమన్ ఎబిలిటీస్ కావాల్సినప్పుడు శరీరాన్ని వదిలివేయడము లేక వందల సంవత్సరాలు జీవించడం వస్తాయని విని ఉండవచ్చు. మీ ఎదుగుదలలో సహజసిద్ధంగానే వీటిలో కొన్ని సంభవించవచ్చు. ఉన్నతంగా ఎదగడానికి ఇవి ఉండవలసిన అవసరం లేదు. చాలా ఉన్నతంగా పరివర్తన చెందే ఆత్మలకు గత జన్మ జ్ఞాపకాలు ఉండవలసిన అవసరం లేదు. సూపర్ హ్యూమన్ శక్తులను రుజువు చేయవలసిన అవసరమూ లేదు. ధ్యానము చేస్తూ గడపాల్సిన అవసరమూ లేదు. పరివర్తన చెందిన ఆత్మలు వారికి వీలైన అన్ని విషయాలలోనూ సేవ చేస్తారు. మానవుల యొక్క స్థితిని మెరుగుపరచడానికి, చైతన్యాన్ని పెంచడానికి, తాము చేసే ప్రదేశాలలో ఇంకా కాంతిని తేవడానికి సహాయం చేస్తారు. వారు వారి జీవితాలతో చాలా అనుభవపూర్వకమైన విషయాలను చేసి చూపిస్తారు. వీలైనన్ని ఫలితాలను సృష్టిస్తారు. వారి పనే వారికి ధ్యానములాగా పనిచేస్తుంది. స్పిరిచువల్ గ్రోత్ కోసం అవకాశాలను కల్పిస్తుంది. ముందు పై స్థితులకు వెళ్ళడాన్ని నేర్చుకుంటే బయట ఇతరులకు సేవ చేయడానికి కేంద్రీకరించగలుగుతారు. తమ ఉన్నత లక్ష్యాన్ని సాధించడానికి వారికి హ్యూమన్ ఎబిలిటీస్ ఉండవలసిన అవసరం లేదు. ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది మీరు పూర్ణాత్మగా మారే ప్రక్రియ. మీ పూర్ణాత్మ కదిలేటటువంటి, ఎదుగుతున్నటువంటి జీవితం యొక్క బలమైన చైతన్యం. సర్వ జీవులు వివిధ పరిధుల చైతన్యం.